హాయ్ అండి, good evening, welcome back to my channel. మా ఊర్లో ఇప్పుడు వర్షం వచ్చింది కదా, వీడియో పెట్టిన కదా. ఈ వర్షం వస్తుందని మా ఇంట్లో వడియాలుంటే వేయించిన. ఇంకా మనకు బోర్ కొట్టినప్పుడు, ఇలా వర్షం వచ్చినప్పుడు మనం ఇంకా కొన్నిటి మీద ఇష్టాలు పెట్టుకోవాలి, టేస్ట్ అనేది ఉండాలి. ఏంటంటే బోర్ కొట్టిన టైంలో ఇలా మంచి వంట చేసుకొని తినడమా, లేకపోతే మంచిగా అలంకరించుకోవడమా, లేకపోతే మంచి సాంగ్స్ వినడమా, మనకు మనమే బోరు కొట్టకుండా చూసుకోవాలి. అప్పుడే కొంచెం లైఫ్ అనేది ఈజీగా లీడ్ అవుతుంది అనమాట. నేనైతే ఇలానే చేస్తానండి. అందుకనే ఇంట్లో ఒక్కదాన్ని అంటే ఎటు వెళ్ళకుండా ఉన్నా కానీ జీవితాన్ని అయితే లీడ్ చేయగలుగుతున్నా. ఇట్లా ఒకే దాని మీద ఇంట్రెస్ట్ పెట్టుకోకుండా, అది లేదుగా నాకు, నా లైఫ్ ఇంతేగా అనుకోకుండా, ఇలా కొన్ని కొన్ని వాటి మీద ఇష్టాలు పెట్టుకొని సాగించ.